సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటున్న రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాజీ మంత్రి రోజా గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తున్నప్పటి నుంచి సుధీర్ రష్మిలతో మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అదేవిధంగా సుధీర్కి ఆర్థికంగానైనా సరే, ఏ విధంగానైనా హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా రోజా గారు హెల్ప్ చేస్తూనే ఉంటారు. అలా వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా తెలియడంతో చాలా చాలా సపోర్ట్గా నిలబడ్డారట రోజా గారు. అప్పటి నుంచి మరి తనతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు సుధీర్ రష్మిలు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళ పెళ్ళి వాయిదా వేయవలసి వచ్చిందా, లేదంటే ఎవరింట్లో వాళ్ళకి గొడవలు అయ్యాయా అనేది ఏది కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. మొత్తానికైతే పెళ్లి చేసుకోబోతున్నాం అనే వార్త అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నప్పటికీ కూడా పెళ్లి జరగకపోవడంతో అందరికీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మంత్రి రోజా మాట్లాడిన మాటలు వింటే కూడా షాక్ అవుతారు. సుధీర్ రష్మిలపై నాకు కూడా ప్రేమ ఉంటుంది, ఎందుకంటే నా పిల్లల్లాగా అనిపిస్తారు. సో వారిద్దరికి ఏది కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. పెళ్లి విషయంలో కూడా చాలా సపోర్టుగా నిలబడతాను. ఆ పెళ్ళికి ఎవరైనా అడ్డొచ్చినా ఎవరు కూడా ఆ పెళ్ళిని ఆపలేరు, నేనే ఉన్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రోజా.